కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ TDP నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.
ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పెంచిన పెన్షన్ విధానము రేపు నుంచి అమలు కానుంది. వికలాంగులు సైతం రేపు వాళ్ళకి అందరికీ పెన్షన్ పెంచారు. అలాగే రేపు ఉదయం ఆరు గంటల నుంచి వీరందరికీ పెన్షన్ పంచే పంచే విధంగా ఏర్పాట్లు చేశారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం లోపు ఎక్కడున్నా మొత్తం అందరికీ పెన్షన్లకి అందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈరోజు మనతో మాట్లాడేందుకు వికలాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షులు మండవ వెంకట్రావు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు పెన్షన్ తీసుకున్నారు, గతంలో పెన్షన్ తీసుకున్నారు, ఇప్పుడు కొత్తగా నారా చంద్రబాబు నాయుడు గారు మీకు అదనంగా పెన్షన్ ఏర్పాటు చేశారు, ఏ విధంగా చూస్తారు మీరు?
మా దేవుడు అండి, మా దేవుడు, మా చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా కూడు పెట్టే దేవుడు. ఎన్టీ రామారావు పెన్షన్ ప్రవేశపెట్టారు, చంద్రబాబు నాయుడు పెంచుతూ ఉన్నాడు. మధ్యలో వచ్చిన జగన్ రూపాయి కూడా పెంచలా. ఆ వాళ్ళ నాన్న వైఎస్ రెండు వందలు మాత్రమే పెంచాడు. ఆ తర్వాత రెండు పదంతలు చంద్రబాబు నాయుడు పెంచాడు. తర్వాత మళ్ళీ మూడు వేలు చేశాడు. ఈ రోజు ఆరు వేలు చేస్తున్నాడు. మాకు కూడు పెట్టే దేవుడు అండి మాకు. ఎందుకంటే మా ఇళ్లలో కూడా మమ్మల్ని సరిగా చూడరు. నిజం చెప్తున్నా, ఎందుకో చీ చా చీ చా అంటుంటారు, అడ్డం వచ్చింది. మాకు ప్రభుత్వం ఇచ్చే, చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్ వల్ల మాకు కూడు పెడుతున్నారు, వాళ్ళు ఇచ్చే ఇల్లు వల్ల మాకు కూడు పెడుతున్నారు, అంతే. వాస్తవంగా మా మేము కూడు తింటున్నాం అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు దేవుడు, ఆయన వల్లే మేము తింటున్నాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు అదనంగా ఏమైనా పెన్షన్ పెంచారా?
అండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు చెప్తావు? మేము కాళ్ళు లేని వాళ్ళమే, కళ్ళు లేని వాళ్ళమే, ఇల్లు లేని వాళ్ళమే. మాకేదో చంద్రబాబు నాయుడు ఇల్లు ఇస్తే ఆ ఇళ్లల్లో పడి ధ్వంసం చేసి మమ్మల్ని అన్యాయం చేసి పోలీసు వాళ్ళు పెట్టి కొట్టించి, రెవెన్యూ వాళ్ళు పెట్టి కొట్టించి, రౌడీలు వచ్చి నా మీద నా మీద అటాక్. మీ అందరికీ తెలుసు, ఎన్ని నేను కోర్టులకు కూడా పోయా, అయినా కూడా అటాక్. చంద్రబాబు నాయుడు పెంచాడు, ఇల్లు ఇచ్చాడు, అన్ని చేశాడు. జగన్మోహన్ రెడ్డి కొట్టాడు, తిట్టాడు, రౌడీలు పెట్టాడు, అన్ని కేసులు పెట్టాడు. మళ్ళీ పెన్షన్ మాత్రం పెంచలా, పెన్షన్ మాత్రం పెంచలా వికలాంగులకి. చెప్పండి, దేవుడు చంద్రబాబు నాయుడు, రాక్షసుడు జగన్.
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఈ సూపర్ సిక్స్ ప్రజా పథకాలు అమలు చేస్తే ఏ విధంగా ఉంటుందంటారు?
నారా చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన లెక్కలే చెప్తాడు. జగన్ అవినీతి పరుడు, జగన్ వేస్ట్గా పెట్టినటువంటి ఖర్చు మాత్రం మిగిలిస్తే ఈ పెన్షన్లు సంక్షేమ పథకాలకు వస్తాయి. అది చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు కాబట్టి, ఆర్థిక నిపుణుడు కాబట్టి, అందుకని ఆయన ప్రభుత్వంలోకి రాకముందే నేను ఇవ్వగలుగుతా గట్టిగా అని బల్లగుద్ది చెప్పి ఇస్తున్నాడు. అదే ఆర్థిక ఆర్థిక నిపుణుడికి ఒక అగ్ని రాక్షసుడికి ఉన్న తేడా.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఏ రోజు కూడా వికలాంగుల పట్ల పెన్షన్ పెంచిన విధానం కనపడలేదు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు రావడంతో ముందు పెన్షన్లు పెంచిన విధానం చాలా ఆనందంగా ఉంది. మాకు చంద్రబాబు నాయుడు గారు దేవుడని ఇక్కడున్న మండవ వెంకట్రావు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, Kavali నుండి.
Kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల TDP జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.